Praise the Lord. Revival Voice T V program చూస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు మా నాన్నగారు బిషప్ కొత్తపల్లి Sudhakar Paul గారు వాక్యాన్ని అందిస్తుండగా మీరందరూ శ్రద్ధగా విని దైవ దీవెనలు పొందండి.
హల్లెలూయా. మన దేవుడు మునుపటి కంటే అధికమైన మేలు చేస్తాడు. అది చెయ్యాలి అంటే కొన్ని పనులు, ఆ మునుపటి కంటే అధికమైన మేలు నువ్వు చూడాలి అంటే నీ జీవితంలో కొన్ని మార్పులు చేర్పులు నువ్వు చేసుకోవాలి. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. మేలు అంత తేలిగ్గా రాదు. ఏదో ఊరికినే ఇష్టానుసారంగా బ్రతుకుతూ, ఇష్టానుసారంగా జీవిస్తూ, లేకపోతే లోకానుసారంగా బ్రతుకుతూ, ఆ నీ ఇష్టం వచ్చినట్టుగా నీ శరీరం చెప్పినట్లుగా నువ్వు బ్రతుకుతూ ఉంటే నీకు మేలు కలగదు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. కాబట్టి ఆ మేలు చూడడానికి, మేలు కలిగే విధముగా మునుపటి కంటే అధికమైన మేలు చూడాలి అంటే మన జీవితాల్లో, మన భక్తిలో కొంత మార్పులు చేర్పులు మనము చెయ్యాలి. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. చూడండి, అందుకనే కొన్ని మాటలు నేను మీకు చూపిస్తాను. ఫిలిప్పీలు రాసిన పత్రిక మూడో అధ్యాయము, ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఏడు నుంచి కొన్ని వచనాలు మనం చదువుకుంటూ వెళదాం. అయినను ఏవేవి నాకు లాభకరమై ఉండునో వాటిని క్రీస్తు నిమిత్తము నష్టముగా ఎంచుకొంటిని. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. సంవత్సరం ప్రభు మనతో చెప్పారు, మునుపటి కంటే అధికమైన మేలు చేస్తానన్నారు. ఆ మేలు నువ్వు చూడాలి అంటే నీ లాభాలన్నీ నువ్వు వదిలిపెట్టాలి. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఇప్పుడు ఆదివారం ఉంది, ఆదివారం జాబ్ ఉంది, అది నీకు లాభం. ఆదివారం నీకు ఉద్యోగం ఉంది, అది నీకు లాభం. ఆదివారం వ్యాపారం ఉంది, అది నీకు లాభం. ఆదివారం తెలియని ఒక మంచి కిరాయి వచ్చింది, అదొక లాభం. కానీ ఇక్కడ ఏమంటున్నాడు? ఏవేవి నాకు లాభమో వాటిని నేను క్రీస్తు నిమిత్తం ఏం చేస్తున్నాను అంటే, దేవుని దగ్గర నుంచి మేలు చెరు చూడాలి నువ్వు అంటే ఖచ్చితంగా నీ లాభాలన్నిటి నువ్వేం చేయాలి? వదిలిపెట్టేయాలి. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ప్రభుకి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి. నువ్వు నాకు వేరుగా ఉండి నువ్వేమి కూడా ఒకవేళ ఆదివారం సెలవు దినం, మంచి నిద్రపోవాలని ఒక ఆశ ఉండొచ్చు. నిద్రపోవడం నీకు లాభమే, కానీ దేవుని కొరకు నువ్వేం చేయాలి? దాన్ని నువ్వు విడిచిపెట్టాలి. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. అపోస్తలుడైన పౌలు చెప్తున్నాడు, అయినను ఏవేవి నాకు లాభకరములై ఉండునో. మీరు ఆలోచించండి, మీకు ఏది లాభంగా ఉందో మీ జీవితంలో. ఒకవేళ పని నీకు లాభంగా ఉందో, అట్లని పని చేయకూడదని కాదు, పని చెయ్యాలి. పని కన్నా ముందు ప్రాధాన్యత ఎవరికో తెలుసా? దేవుడికి ఇవ్వాలి. ఉదయం లేచామా, మొదటి ప్రాధాన్యత ఎవరు? ప్రభు. పని చేయాలి, పని చేయకుండా ఉండకూడదు. అయ్యో పాస్టర్ గారు పని చేయొద్దని ఇంక ప్రభుకి కాదు కాదు. ఇవాళ ఆదివారం ప్రభు సన్నిధికి వెళ్ళాలి. దేవుడిచ్చిన ఏడు రోజుల్లో ఆరు రోజులు నువ్వు నువ్వు వాడుకున్నావు చక్కగా. ఏడో రోజు నువ్వు ఎక్కడికి రావాలి? ఆరు రోజులు నువ్వు కష్టపడితే, ఆరు రోజులు కష్టపడిన దాంట్లో దేవునికి ఆ దశంభాగం పట్టుకుని ప్రభు సన్నిధికి నువ్వేం చేయాలి? వచ్చి కృతజ్ఞతగా, అయ్యా ఈ ఆరు రోజులు నీ వల్లే నేను బ్రతికాను, నీ వల్లే పని చేసుకున్నాను, నీ వల్లే జీవిస్తున్నాను, నీ వల్లే క్షేమంగా ఉన్నాను, నీ వల్లే ఆరోగ్యంగా ఉన్నాను, నీవు లేకుండా నేను లేను కాబట్టి నీ దయ వల్ల బ్రతికాను. కృతజ్ఞతగా ఏడో రోజు నీ సన్నిధికి వచ్చి నీ సన్నిధిలో నా కృతజ్ఞతను వ్యక్తపరుస్తూ, నా కృతజ్ఞతాస్తుతులు నీకు చెల్లిస్తూ, నాకు ఏది దీవించావో వాటిని నీ చేతిలో పెడుతున్నాను. ఎందుకో తెలుసా? వచ్చే వారం పంట కొరకు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. దేవుని సన్నిధికి మించింది ఈ లోకంలో ఏది కూడా లేదు. భక్తుడు అంటాడు, నీ సన్నిధిని వదిలిపెట్టి నేను ఎక్కడికి వెళ్ళను. ఈరోజు ఈ లోకంలో సాతానుగాడు ఎంత కుయుక్తిగా ఏం చేస్తున్నాడంటే అన్నీ చేపిస్తున్నాడు. అన్ని పెళ్ళిళ్ళకి వెళ్తారు, ఫంక్షన్స్కి వెళ్తారు, టూర్స్కి వెళ్ టూర్స్కి వెళ్ళకూడదని నేను చెప్పట్లా, వెళ్ళాలి. ఎప్పుడు ఇంట్లో ఉండడం కాదు, పద్దాక ఇంట్లోనే ఉండడం కాదు, బయటికి వెళ్ళి కొంచెం ప్రశాంతంగా ఈ పనులన్నిటికీ దూరంగా కొంత హెల్త్కి కూడా మంచిదే. మన దేశంలో లేదు కానీ వేరే దేశాల్లో అయితే వెకేషన్ అని ఉంటుంది, గవర్నమెంటే వాళ్ళకి డబ్బులు ఇస్తుంది. ఆ వెకేషన్లో వాళ్ళు ఎక్కడో దూరంగా వెళ్ళిపోయి పనులు ఏమి ఉండవు, చక్కగా కూర్చుని కొంచెం వంట చేసుకుని తిని ప్రశాంతంగా సమయం గడుపుతూ మళ్ళీ ఎనర్జీ తెచ్చుకుని మళ్ళీ పనులకు వస్తారు. చక్కగా అట్లా బయటికి వెళ్ళే పరిస్థితి లేని స్థితిలో అలాంటి జీవనంలో మనం జీవిస్తూ ఉన్నాం. దేనికి స్తోత్రాలు. కొంతమంది పని చేసేవాళ్ళు అలా తీసుకెళ్ళినా వాళ్ళకి పిచ్చెక్కిపోయి అమ్మో నేను ఉండను బాబు అని చెప్పి మళ్ళీ పనికి పరిగెట్టుకొచ్చే వాళ్ళు ఉంటారు. దేవునికి స్తోత్రాలు. కొంతసారి శరీరానికి కూడా కొంత రెస్ట్ ఇవ్వాలి, మంచిదే. కాకపోతే ఇక రెస్ట్ కదా అని చెప్పి దేవుణ్ణి వదిలిపెట్టేసి ఇంక ఈ రెస్ట్లోనే బ్రతికితే అది ఎంత మాత్రం కూడా రైట్ కానే కాదు. దేవునికి స్తోత్రాలు చెల్లి. ఇది గుర్తించండి, మీరు తేడా గుర్తించాలి ఖచ్చితంగా. ఈయనేమంటున్నాడు తెలుసా? అయినను ఏవేవి నాకు లాభకరములై ఉండునో వాటిని క్రీస్తు నిమిత్తం. ఎవరి నిమిత్తం?
ఎవరి నిమిత్తం చెప్పండి? యేసయ్య కొరకు నా లాభాలన్నింటినీ నేనేం చేశాను తెలుసా? ఈరోజు వ్యాపారం చేస్తే నీకు ఒకవేళ ఒక ఐదు వేలు లాభం వస్తుందేమో, నువ్వేమనుకోవాలి తెలుసా? నాకు ఐదు వేలు ముఖ్యం కాదు, నాకు ప్రభు ముఖ్యం. ఆ లాభం నాకు వద్దని దాన్ని వదిలిపెట్టి ప్రభువుకు నువ్వు ప్రాధాన్యత ఇస్తే మునుపుటి కంటే అధికమైన మేలు దేవుడు నీకు చేస్తాడు. దేనికి స్తోత్రాలు చెల్లిద్దాం. కొంతమంది పాపం ఆదివారమే లాభాలు గుర్తుకొస్తుంటాయి. పాస్టర్ గారు అలాగే చెప్తారు, ఆయనకి ఏం తెలుసు, ఈరోజు వెళ్ళకపోతే ఎలా కడతాం మనం డబ్బులు. నువ్వు కట్టలేవు, నువ్వు ప్రభు చేతిలో పెట్టు, ప్రభు సునాయాసంగా ఏదైనా చేయించగలడు. దేవుని ప్రభువుని తక్కువ అంచనా వేయమాక, నీ బుర్రలో ప్రభు నిరికించమాక. పక్కన వాళ్ళు చెప్పండి, నీ బుర్రలో ప్రభు నిరికించొద్దని చెప్పండి. చాలామంది ఏం చేస్తారు తెలుసా? బుర్రలో వీళ్ళ బుర్రలో ప్రభు నిరికిచ్చి, ప్రభు ఇంతే, నీ బుర్రంత కాదు ప్రభు, నీకుంటే ఒకవేళ గుప్పుడు అంత ఉండదేమో నీ బుర్ర, చిన్న మెదడు. ప్రభు ఎలాంటి వాడో తెలుసా? నేను సర్వ శరీరులకు దేవుడను, నాకు అసాధ్యమైనది ఏదైనా. ఎండిపోయిన అహరోను కర్రను చిగురింపజేశాడు, మారాను మధురంగా మార్చాడు, ఎర్ర సముద్రాన్ని రెండు పాయలు చేశాడు. నలభై సంవత్సరాలు ఎడారిలో నడిస్తే కాళ్ళు వాయలేదు, వస్త్రాలు పాతగెళ్ళలేదు. నీ దేవుడు ఎటువంటి వాడో నీకు తెలుసా? నీ ఊహలకు అది అడిగిన దానికన్నా, ఊహించిన దానికన్నా, అంతేగాని ఈ లాభాలు పట్టుకుని బ్రతకమాక. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దా. నేను ఎందుకు చెప్తున్నా అంటే, నువ్వు మునుపటి కంటే అధికమైన మేలు నువ్వు చూడాలనుకుంటే, నరుని కష్టం వల్ల ఐశ్వర్యము వృద్ధి కాదు. చెప్పండి అందరు కూడా, నరుని కష్టం వల్ల. నీ కష్టం ఎలానో తెలుసా? గొర్రెకు తోక ఎంత, ఒకడెవడోనంట తోక పెంచుదామని దానికి పెద్ద రాయి కట్టాడంట, పెరుగుద్ది అది, దాని తోక అంతే. దేవుడు సృష్టించింది అంతే. దేవుని సృష్టిని నువ్వు మార్చడానికి ఎంత మాత్రం కూడా వీలు లేదు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకోటి ఎవడో అనుకున్నాడు, కుక్క తోకని ఎందుకు ఇది వంకరగా ఉంది, దీన్ని స్ట్రైట్ చేయాలని దానికి ఒక స్ట్రైట్ డబ్బా పైపు పెట్టేశాడు. ఎంత సంవత్సరం పాటు పెట్టాడు పాపం. ఆ కుక్క చాలా బాధపడి, ఎవడరా వీడు పైపు పెట్టాడు ఏంటి, వీడికి బుద్ధి ఉందా లేదా, అసలు నా కుక్క ఎప్పుడన్నా స్ట్రైట్కి వెళ్ళొద్దా, నా తోక తెలివి తక్కువ సార్. కానీ అని సంవత్సరం అయిన తర్వాత పైపు తీయగానే మళ్ళీ డింగ్ అని తిరిగిపోయింది. దేనికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి మన సొంత నువ్వు ఎంత కష్టపడు, కానీ యెహోవా అనుగ్రహమే ఐశ్వర్యం. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ఒకరోజు ఒక దైవ సేవకులతో ప్రభు చెప్పారు, ఊరు అవతల తీసుకెళ్ళి అక్కడంతా చెత్త పడేస్తుంటే ఆ స్థలాన్ని కొనమన్నారంట.
సరే అని చెప్పి నువ్వు ఉన్న చోట వండుకుని వాళ్ళ ఫ్రెండ్స్ అందరిని పిలిచి, పాస్టర్ గారు వాళ్ళ వేరే పాస్టర్ గారిని పిలిచి, ఏంటో ప్రభు నాకు చెప్తున్నాడు అండి, ఈ స్థలం కొనమంటున్నాడు అని చెప్పి, సరే అని చెప్పి ఆ స్థలం ఓనర్ దగ్గరికి వెళ్ళి అడిగితే చాలా తక్కువ, చాలా తక్కువకి, అసలు ఎంత తక్కువ కంటే అది ఎందుకు పనికిరాదు, ఏ దారులు లేవు, ఏమీ లేవు. ప్రభు చెప్పిన మాట ఏం చేశాడంట, ఎందుకో అందరూ అన్నారు నువ్వు చాలా పిచ్చి పని చేస్తున్నావు, తెలివి తక్కువ పని, ఆ డబ్బులు ఇక్కడ పెడుతున్నావు అనవసరంగా, వేరే చోట పెడితే నీకు బాగుండు, పెట్టమాకు, కొనొద్దు నువ్వు అని చెప్తే, నేను మీ మాట వినను, నేను ప్రభు మాటే వింటానని చెప్పి ఆ చెత్త స్థలాన్ని కొన్నాడు. కొన్న మూడు నెలలకి ఆ స్థలం పక్క నుంచి సిక్స్ లైనర్ హైవే పడిపోయింది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఆయన పెట్టింది కొంచెము, దేవుడు అనుగ్రహం ఏం చేసిందో తెలుసా?
హల్లెలూయా.
అది కొన్న కోట్ల విలువైన భూమిగా మారిపోయింది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, కొన్నిసార్లు ప్రభు చెప్పిన పని మనం ఏం చేయాలో తెలుసా? ఏదైనా ప్రభువుని అడిగే మనం చెయ్యాలి. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. నేను ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే అపోస్తలుడైన పౌలు అంటున్నాడు. ఈ అపోస్తలుడైన పౌలు సామాన్యమైన వ్యక్తి కాదు. ఆయన ఎలాంటి వాడు ఒక్కసారి మీరు చూస్తే ఆ నాలుగో వచనంలోకి ఒకసారి రండి చూడండి, ఆయన ఎలాంటి వాడు మీకు నేను చెప్తాను, మీరు చూద్దాం ఒకసారి. ఆ ఫిలిప్పీ పత్రిక ఐదో వచనం చూస్తే ఏముందో తెలుసా? ఎనిమిదో దినమందు సున్నతి పొంది తిని ఇశ్రాయేలు వంశపులు వాడినై బెన్యామీను గోత్రములో పుట్టి హెబ్రీల సంతానమై హెబ్రీయుడునై ధర్మశాస్త్రమున పరిసయ్యుడునై ఆసక్తి విషయమున సంఘమున హింసించువాడనై ధర్మశాస్త్రము వలన నీతి విషయమున అనింద్యుడనై ఉంటిని. చాలా గమాలియేలు పాదాల దగ్గర ధర్మశాస్త్రాన్ని ఔపాసన పట్టాడు. పరిసయ్యుడు, బెన్యామీను గోత్రంలో పుట్టాడు, ఎంతో తెలివి కలిగిన వాడు. ఎన్ని ఉన్నా ఆయన ఏమంటున్నాడో తెలుసా? అవన్నీ నాకు లాభకరమే. బెన్యామీను గోత్రంలో పుట్టాను, యూదుల వంశంలో పుట్టాను, హెబ్రీయుని నేను, పరిసయ్యుని నేను, గమాలియేలు పాదాల దగ్గర చదువుకున్నాను, యాజకుడు అవ్వగలను, ధర్మశాస్త్ర ఉపదేశకుడు అవ్వగలను. ఎన్ని ఉన్నా అవన్నీ కూడా నాకు నష్టమే. నాకు ఎవరు లాభం అంటే నా యేసయ్యే నాకు లాభము.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఎవరైతే యేసయ్య సన్నిధి లాభం, ఆరాధన లాభం, నేను ప్రభు దగ్గరే కూర్చుంటాను. ప్రభు ఏదో నాతో మాట్లాడబోతున్నాడు, నా రోగం వైపు నేను చూడను, నా ఆర్థిక పరిస్థితుల వైపు నేను చూడను, నా ప్రభు పని నేను చేస్తే నా పని ఎవరు చేస్తారో తెలుసా? ప్రభు.
అలాంటి మనసు నీకు వస్తే మునుపటి కన్నా అధికమైన మేలు నువ్వు పొందుతావు. దేనికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. ఈ లోకంలో మేలు చేయగలిగిన వారు ఎవరయ్యా అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు ఒక్కరే, ఇంకెవ్వరూ లేరు. ఒకవేళ ఈరోజు ఆ పనికి వెళ్ళటం వల్ల నీకు ఒకవేళ వెయ్యి రూపాయలు నష్టపోతావేమో, ఏం బాధపడద్దు. ఆ వెయ్యి పక్కన ఇంకో సున్నా పెట్టి దేవుడు నీకు నెలంతా కూడా విరామం లేని పని ఇప్పించగలడు ఆయన. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. వ్యాపారం జరిగించగలడు ఆయన. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభు తలచుకుంటే ఆయన చేయలేని కార్యం ఏది కూడా లేదు. దేవునికి స్తోత్రాలు. విధవరాలు యొక్క తొట్టెలో పిండిని పుట్టించాడు, బుడ్డెలో నూనెని క్రియేట్ చేశాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. ప్రభువుని తక్కువ అంచనా, పక్కన వాళ్ళు చెప్పండి, ప్రభువుని తక్కువ అంచనా మాకని చెప్పండి. ప్రభువుని తక్కువ అంచనా వేయకూడదు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ప్రతిదానికి కూడా ప్రభు మీదే నువ్వు ఆధారపడినప్పుడు మునుపటి కంటే అధికమైన మేలు దేవుడు నీకు చేస్తాడు. కాబట్టి ఏవేవి లాభాలు ఈ సంవత్సరం నువ్వు చేయవలసిన పని ఏంటో తెలుసా? నీ శారీరకంగా కలిగే లాభాలన్నీ పక్కన పడే ఆత్మీయ లాభాల కొరకు నువ్వు పరిగెత్తు. దేవుడు శారీరకంగా అద్భుత కార్యాలు నీ పట్ల చేస్తాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఆత్మీయ లాభం ఏంటో తెలుసా? నిద్ర వదిలే ఈ రా ఈ సంవత్సరం ఎక్కువ ప్రార్థనలో గడుపు. సమయం వ్యర్థపరచమాక. ఆ సెల్ ఫోన్ వేసుకుని పడి పద్దాక వాళ్ళు వాళ్ళు ఎవడో పెట్టిన రీల్స్, వాళ్ళ రీల్స్ రీల్స్ అవి చూసే కన్నా నీ రీలు ప్రభు దగ్గర నువ్వు చూసుకో. నిన్ను అనేకుల ముందు దేవుడు నిన్ను దీపస్తంభంగా నిలబెడతాడు. అనేకులు ఆశ్చర్యపోయే స్థితిలో ఉంచుతాడు. ఒక యోసేపులాగా అనేకులకు అన్నం పెట్టే స్థితిలో దేవుడు నిన్ను ఉంచుతాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం.
హల్లెలూయా.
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 కాబట్టి ఈయనేమంటున్నాడు? అయినను ఏవేవి నాకు లాభకరములయ్యుండునో వాటిని క్రీస్తు నిమిత్తము నష్టముగా ఎంచుకుంటిని. ఏం చేశాడు? ఎవరి నిమిత్తం చెప్పండి? తన లాభాలన్నిటినీ, తన పరిసయ్యుడు, లేకపోతే ఆయన పరిసయ్యుడు అన్న హోదా, లేకపోతే ధర్మశాస్త్రాన్ని అవపోసాన్ని పట్టాడు, లేకపోతే ఇంకేంటో తెలుసా, హెబ్రీయుడు, బెన్యామీను గోత్రంలో పుట్టాడు, ఓ ఎంతో అవన్నిటి కూడా ఏమనుకున్నా తెలుసా, అవి నాకు ముఖ్యం కాదు, నాకు ముఖ్యం ఎవరో తెలుసా, యేసయ్య.
క్రీస్తు నిమిత్తం.
ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసయ్యకి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి. మీ బ్రతుకులో దేవుని కార్యం మీరు చూడాలి అంటే ప్రభువుకి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి. ప్రభు పాదాలు పట్టుకోవాలి. ప్రభు సన్నిధిలో సమయాన్ని గడపాలి. యవనస్తులు ఉన్నారా, ప్రభు పాదాలు ఉపవాసం ఉండి ప్రార్థన చేసుకోవాలి. వారంలో ఒక రోజు ఉపవాసం ఉండి ఇంట్లో అయ్యా నా భవిష్యత్తు ఏంటని ప్రార్థన చేయాలి. నీ బ్రతుకును ప్రభు దగ్గరే నువ్వు వెతకాలి. ఎవరెవరి దగ్గర నువ్వు వెతకటం కాదు, ప్రభు పాదాలు దగ్గరే నీ బ్రతుకును కట్టుకోవాలి నువ్వు.
ఆ సెల్ ఫోన్లో కట్టుకున్నావా అయిపోయినట్టే నీ పని. దేవునికి స్తోత్రాలు. సెల్ ఫోన్ ఎవరిని బాగు చేయదు. దేవునికి స్తోత్రాలు. అది ఎంతో చెత్తని బుర్రకెక్కిస్తాడు, చదువుని కూడా మర్చిపోయేటట్టు చేసేస్తుంది. దేవునికి స్తోత్రాలు చేయలేదు. ఎవరో ఎవరెవరిలో పేర్లు చెప్తే పనులు జరగవు, ఏసై దగ్గరికి వెళ్తే పని జరుగుద్ది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దా. రెండోదిగా చూడండి ఎనిమిదో వచనం, నిశ్చయముగా. రెండోది చూడండి, మొదటిగా ఏమన్నాడు తెలుసా? ప్రభు నిమిత్తం, క్రీస్తు నిమిత్తం అన్నాడు ఫస్ట్గా. రెండోది ఏంటో తెలుసా? నిశ్చయముగా నా ప్రభువైన యేసుక్రీస్తు గూర్చిన, జాగ్రత్తగా వినాలి, నా ప్రభువైన యేసుక్రీస్తు గూర్చిన అతి శ్రేష్టమైన జ్ఞానము నిమిత్తము. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం.
హల్లెలూయా.
సమస్తమును నష్టముగా ఎంచుకుంటుని. రెండోది ఏంటో తెలుసా? ప్రభు యొక్క శ్రేష్ఠ యేసుక్రీస్తు గూర్చిన అతి శ్రేష్టమైన జ్ఞానం అంట. దేవునికి స్తోత్రాలు చెప్పండి, అందరు చెప్పండి, యేసుక్రీస్తును గూర్చిన
హల్లెలూయా. యేసుక్రీస్తును గూర్చిన
అతి శ్రేష్టమైన జ్ఞానం ఎక్కడ దొరుకుద్ది?
అతి శ్రేష్టమైన జ్ఞానం.
అది ఎక్కడ దొరుకుద్ది?
యేసు యేసు
ఇదిగోండి ఇక్కడ దొరుకుద్ది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం.
హల్లెలూయా.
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 మునుపటి కంటే అధికమైన మేలు నీకు పొందాలి అంటే ఖచ్చితంగా నువ్వు దీని దగ్గర కూర్చోవాలి. ధర్మశాస్త్రాన్ని దివారాత్రులు ధ్యానించువాడు అతడు నీటి కాలవల యోర నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు, తన కాలమందు ఫలమిచ్చు చెట్టు, అతడు చేయునదంతయు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దా.
సఫలమగును. హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
కాబట్టి మొదటగా క్రీస్తు నిమిత్తం సమస్తాన్ని లాభాలన్నింటిని వదిలిపెట్టాలి. రెండోది తెలుసా? క్రీస్తును గూర్చిన శ్రేష్టమైన జ్ఞానాన్ని నువ్వేం చేయాలి? సంపాదించుకోవాలి. అంటే దేవుని వాక్యాన్ని నువ్వు చదవాలి. సమయం ఉంటే దేవుని వాక్యం వేసుకుని కూర్చోవాలి. దేవుని వాక్యాన్ని ధ్యానించాలి. నిన్ను నువ్వు వాక్యంలో ఇమిడిపోవాలి. వాక్యం నీలో పెనిట్రేట్ అవ్వాలి. అంటే వాక్యం నీలో కదలాలి. దేవునికి స్తోత్రాలు చేయాలి. బేతెస్దా నీరు, బేతెస్దా కోనేరులో ఉన్న నీరు కదిలినప్పుడు స్వస్థత ఎలాగొచ్చిందో, నువ్వు వాక్యంలో కదులుతూ ఆ వాక్యం నీలో కదులుతున్నప్పుడు నువ్వు ఏది పట్టుకున్నా బంగారమే. దేవునికి స్తోత్రాలు చేయాలి. ఎక్కడికి వెళ్ళినా జయమే నీకు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. అందుకే ఈయన ఏమంటున్నాడు తెలుసా? నేను సమస్తాన్ని నష్టంగా ఎంచుకుంటున్నాను. ఎందుకో తెలుసా? నాకు నాకు ఏది ముఖ్యం కాదు, నాకు ఏది ముఖ్యమో తెలుసా? క్రీస్తును గూర్చిన శ్రేష్టమైన జ్ఞానం నాకు, దాని కొరకు మిగతా వాటన్నిటిని కూడా నష్టంగా నేను.
మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలగాలి అంటే మొదటగా ఏం చేయాలో తెలుసా? మీకున్న లాభాలన్నిటిని కూడా ఏం చేయాలి? వదిలిపెట్టాలి. ప్రభు కొరకు వదిలేయాలి. రెండోది, క్రీస్తును గూర్చిన శ్రేష్టమైన జ్ఞానాన్ని సంపాదించుకోవాలి. ఈ లోక జ్ఞానం దేవుని దృష్టిలో వెర్రితనం. ఈ లోకంలో ఎన్ని పుస్తకాలైనా నువ్వు చదువు, ఈ లోకంలో ఎంత టాలెంట్, లేకపోతే నీ చేస్తున్న జాబ్లో నువ్వు ఎంత టాలెంట్ అన్నావు, ప్రభు జ్ఞానం లేకపోతే అంత సున్నా, లాస్ట్కి నరకానికి పోతావు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి నీకు ఎవరి జ్ఞానం కావాలి? ప్రభు గూర్చిన జ్ఞానం నీకు కావాలి. ప్రభువును గూర్చిన శ్రేష్టమైన జ్ఞానం నువ్వు సంపాదించుకోవాలి. ప్రభు ఎవరు? ప్రభు నీ జీవితంలో ఏం చేయగలడు? ప్రభువుకున్న ప్రాధాన్యత నీ జీవితంలో ఏంటి అన్నది నీకు అర్థం అవ్వాలి ముందు. నిజంగా అది అర్థమైతే మందిరానికి రాకుండా నువ్వు కూర్చో. ఆయన వల్ల బ్రతుకుతున్నావన్న నీకు అర్థమైతే దేవుని సన్నిధిని వదిలిపెట్టి, అర్థమైన వాళ్ళు ఏమన్నారో తెలుసా? తుప్పి నీటి వాగుల కొరకు ఆశపడుతున్నట్లు దేవా నా ప్రాణం నీ కొరకు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని కూడా నువ్వు. అర్థమైన వాళ్ళు చెప్పిన మాట, వేకు ఎప్పుడు తెల్లారుద్దా, ఎప్పుడు వేకు అవుతుందా, దేవుని సన్నిధికి నేను ఎప్పుడు వెళ్ళాలా అని ఎంతగానో వాళ్ళు పరితపించిన వారు. ఎందుకో తెలుసు, వాళ్ళకి అర్థమైంది. దావీదు ఏమన్నాడో తెలుసా? అయ్యా, మందిరాన్ని కడతానికి తన సొంత ధననిధిలో నుంచి డబ్బులు ఇస్తూ ఎంత జ్ఞానవంతమాడు, నువ్వు ఇచ్చిన దానిలో నేను నీకు ఇవ్వటానికి ఏ పాటి వాడను. ఆ జ్ఞానం నీకుంటే దశంభాగం ఎగ్గొట్టో, దేవునికి ఎప్పుడు కూడా ఘనంగానే నువ్వు చేస్తావు. దేనికి స్తోత్రాలు చెల్లిద్దాం.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. జ్ఞానం లేదు, ఆర్థిక సంబంధమైన విడుదల రావాలి అంటే నువ్వు విత్తాల్సిందే. విత్తకుండా ఏది కూడా పంట కోయలేవు నువ్వు. ఆ పరిపక్వత నీలోకి రావాలి. క్రీస్తును గుర్చిన జ్ఞానం, ప్రభు చెప్తున్న జ్ఞానం నీకు రావాలి. అలా నువ్వు సంపాదించుకుంటే మునుపటి కంటే అధికమైన మేలు నీకు దేవుడిచ్చేస్తాడు. దేనికి స్తోత్రాలు చేయాలి? ఏమన్నా ఒక్కసారి ఆలోచించండి. పోయిన సంవత్సరం కన్నా ఈ సంవత్సరం ఎక్కువ ప్రార్థిస్తున్నావు, పోయిన సంవత్సరం కన్నా ఈ సంవత్సరం ప్రభు వాక్యాన్ని బాగా చదువుతున్నావు, పోయిన సంవత్సరం కన్నా ఈ సంవత్సరం ప్రతి క్రమాల్లో కనబడుతున్నావు, ఏ ప్రార్థన ఎగ్గొట్టట్లేదు, ప్రతిదీ ప్రభువే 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 అంటున్నావు. ప్రభు నిన్ను విడిచిపెడతాడా?
మునుపటి కంటే అధికంగా దేవుడు ప్రియుడు ఆత్మలో వర్ధిల్లుచున్న ప్రకారము అన్ని విషయాలు ఏమవుతో తెలుసా నువ్వు? ఎందుకో తెలుసా? నువ్వు ఆత్మ సంబంధమైన కార్యాల పట్ల ఆసక్తి కలిగి ఉన్నావు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దా. ఆత్మకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నావు, ప్రభువుతో సహవాసానికి ప్రాధాన్యత ఇస్తున్నావు, ప్రభు అంటే ఎంతో ప్రాణంగా బ్రతుకుతున్నావు, ప్రభు లేకుండా ఉండలేని స్థితిలోకి వచ్చేసావు. ప్రభు మాట చెబితే కన్నీరు, ప్రభు మాట చెబితే తట్టుకోలేని స్థితి, ప్రభు అంటే ఆ ప్రేమలో ప్రభును వదలలేని స్థితిలో ఉన్నావు. ఆ విధంగా ఉన్న బిడ్డలను దేవుడు విడిచిపెట్టడు. మునుపటి కంటే అధికమైన మేలు దేవుడు చాలు.
హల్లెలూయా.
మొదటిగా ఏమన్నాడు? ఏవేవి నాకు లాభకరమో వాటిని క్రీస్తు నిమిత్తం ఏమన్నాడు తెలుసా?
నష్ట
నష్టంగా. లాభాలన్నీ కూడా అంటే దాని అర్థం ఏంటి? సో ప్రభుకే ప్రాధాన్యత, నా లాభం ప్రభువే. పక్కన వాళ్ళు చెప్పండి, నా లాభం ప్రభువే అని చెప్పండి. ఇటు పక్కన వాళ్ళు చెప్పండి, నా లాభం ప్రభువే అని చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. ఒకరోజు ఒక ఆటో ఎక్కాను నేను. ఆయన ఏమన్నాడో తెలుసా? అమ్మా ఏంటి ప్రార్థనకి వెళ్తున్నాను? అవును, ప్రార్థన అంటే ప్రతి ఆదివారం ఇలా ప్రార్థనకి వెళ్ళే బిడ్డలను నేను ఆటోలో తీసుకెళ్తాను నిర్ణయించుకున్నాడు. ప్రతి ఆదివారం సంఘంలో బిడ్డల్ని తీసుకెళ్ళి తీసుకొస్తా ఉంటాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఆ రోజు ఆయన ఏమనుకున్నాడో తెలుసా? ఈ రోజు వచ్చే లాభం నాకు కాదు, ప్రభువే నా లాభం అని నిర్ణయించుకుంటే ప్రభు వాళ్ళని దీవించకుండా ఉంటాడా? వాళ్ళు అడుక్కునే స్థితిలో ఉండరు. ప్రభు చూస్తున్నాడు పైనుంచి, నా బిడ్డ నాకు ప్రాధాన్యత ఇచ్చినప్పుడు నేను నా బిడ్డకి నేను ప్రాధాన్యత ఇస్తాను. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం.
హల్లెలూయా.
రెండోది, దేవుని యొక్క జ్ఞానం కొరకు నువ్వేం చేయాలో తెలుసా? అన్నిటిని వదిలిపెట్టేయాలి. దేవునికి స్తోత్రాలు, దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం.
హల్లెలూయా.
మూడోది చూడండి, మూడోది మూడోది ఏంటో తెలుసా? మూడోది క్రీస్తును సంపాదించుకొని. ఎవరిని సంపాదించుకోవాలి చెప్పండి?
క్రీస్తుని క్రీస్తుని సంపాదించు.
ఎవరిని సంపాదించుకోవాలి? రక్షణ పొందకపోతే రక్షణ పొందాలి. రక్షణ ఈ లోకంలో ఎన్ని ఆస్తులు సంపాదించుకున్నా ఉపయోగము లేదు. ఎవరిని సంపాదించుకోవాలి? నిత్య రాజ్యానికి వెళ్ళాలంటే ఎవరిని సంపాదించుకోవాలి?
క్రీస్తుని, యేసుక్రీస్తు.
ప్రభువుని సంపాదించుకోవాలి. కొంతమంది దేవుణ్ణి వదిలిపెట్టి ఈ లోక సంపాదన కొరకు ప్రయత్నిస్తారు, దానివల్ల ఉపయోగం లేదు. ఓరి వెర్రివాడ, ఈ రాత్రి నీ ప్రాణాన్ని నేను. ఒక ధనవంతుడు బాగా పంట పండింది, ఏమన్నాడు తెలుసా? నా ప్రాణమా తినుము తాగుము. ఓరి వెర్రివాడా, ఎంత పిచ్చోడివిరా నువ్వు. పంటిచ్చిన దేవుణ్ణి ఘనతపరచుకోకుండా ప్రాణంతో చెప్తున్నాడు, అమ్మా తిను, నువ్వు ఫుల్లుగా తినవే అంటున్నాడు. దేవుడు అన్నాడు, నువ్వు తింటావా సరే చూద్దిగా, నేను లేకుండా నువ్వు ఎలా తింటావు నేను చూస్తానని. నీవు రారా అనగా డమేలుమని పడ్డాడు. ఆ పంట ఎక్కడ పోయిందో తెలియదు, అది రాయిలా. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దా. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే మనం ఏమై ఉన్నామో తెలుసా? దేవుని కృప అయి ఉన్నాం. పక్కన వాళ్ళు చెప్పండి, ఏమండి నేను దేవుని కృప వల్లే బ్రతుకుతున్నానని చెప్పండి.
మళ్ళీ చెబుడు, గుర్తు చేసుకోండి ఒకసారి. ఈరోజు నేను జాబ్ చేస్తున్నానన్నా, లేకపోతే ఎవరైనా జాబ్ చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ప్రతిరోజు కూడా లేదు ఆ షాపులో నిలబడు, ఆ జాబ్ లేకపోతే కంప్యూటర్ ముందు కూర్చున్నావు, లేకపోతే ఏది చేస్తున్నా, ప్రభువా ఇది నీ కృప నాయన. ఎంతోమంది చదువుకున్నారు నాతోటి వాళ్ళు, వాళ్ళకు ఉద్యోగం లేదు, దేవుడు నాకు ఇచ్చావు నాయన, నీ కృప నాయన. ఎంతోమంది వ్యాపారం చేస్తున్నారు, వ్యాపారంలో వృద్ధి లేదు నాయన, నీ కృప. అలా నువ్వు కృతజ్ఞతగా ప్రారంభించి ప్రభుకే నువ్వు ప్రాధాన్యత ఇస్తే ప్రభు మునుపటి కంటే అధికమైన మేలు దేవుడు నీ పట్ల చేస్తాడు. దేనికి స్తోత్రాలు చెల్లిద్దాం. మొదటగా నా నీతిని రాజ్యాన్ని వెతికితే సమస్తం మీకేమవుతే అనుగ్రహింపబడు. మొదట నీకెవరు కావాలి చెప్పండి? నీ జీవితంలో ఏసైకి నువ్వు స్థానం ఇవ్వాలి. నీ కుటుంబంలో ఏసైకి స్థానం ఇవ్వాలి. ఏసైనే నువ్వు సంపాదించుకోవాలి. ఏమంటే మీరు ఏం సంపాదించారండి? నేను ఏసైని సంపాదించానండి. దేవునికి స్తోత్రాలు చెల్లి. ఇందా మా అమ్మ సాక్ష్యం చెప్పింది, ఐదుగురు పిల్లలు ప్రభువుని సంపాదించుకున్నారు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. తల్లిదండ్రులు అదే కోరిక, ఎవరిని సంపాదించుకోవాలి? పిల్లల్ని. అమ్మా మాకు ఏమొద్దమ్మ, నువ్వు ప్రభువుని సంపాదించుకో, ప్రభు నీ జీవితాన్ని కడతాడు. దేవునికి స్తోత్రాలు చేయాలి. కొంతమంది రక్షణ పొందమ్మ పెళ్ళి అవుతుంది, పెళ్ళిలోకి దేవుడు చేయలేడు పెళ్ళి. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరిని సంపాదించుకోవాలి? క్రీస్తుని సంపాదించుకోవాలి. ప్రభు ఏదైనా చేయగలడు. ప్రభు నీతో ఉంటే నీళ్లు ద్రాక్షరసంగా మారుతాయి. ప్రభు నీతో ఉంటే ప్రభు ఏదైనా చేయగలిగిన దేవుడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఆయనకి అసాధ్యమైంది ఏది కూడా. ఆయన నిన్న నేడు రేపు ఒకే. ఎక్కడి నుంచి చూస్తున్నావో నాకు తెలియదు, ఎలాంటి పరిస్థితుల్లో మీరున్నారో నాకు తెలియదు. ఈ యొక్క సమయంలో ప్రభు మీతో మాట్లాడుతున్నారు. అయ్యో ఒకవేళ నిరీక్షణ లేకుండా బాధపడుతున్నావో, కృంగిపోయి ఉన్నావేమో, అయ్యో నా జీవితంలో జరగట్లేదని బాధపడుతున్నావు, ఈ సంవత్సరంలో ప్రభు నీ పట్ల అద్భుత కార్యం చేయబోతున్నాడు. ఖచ్చితంగా దేని కొరకైతే ఎదురు చూస్తున్నావో అది కళ్ళ ముందు కనబడబోతుంది. ఖచ్చితంగా ప్రభు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ విషయాన్ని ప్రభు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. బాధపడదు, నీ దుఃఖ దినాలు సమాప్తమైపోయినాయి. సంతోషకరమైన దినాలు దేవుడు నీకు ఇచ్చాడు. గొప్ప సంతోషాన్ని నువ్వు చూడబోతున్నావు, గొప్ప ఆనందాన్ని నువ్వు చూడబోతున్నావు, గొప్ప ఆశ్చర్యమైన కార్యం ఈ కళ్ళు చూడబోతున్నాయి. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఎవరిని సంపాదించుకోవాలి? ఎవరిని సంపాదించుకోవాలి?
క్రీస్తుని సంపాది క్రీస్తుని
అపోస్తలుడైన పౌలు అంటున్నాడు, వాళ్ళకి చెప్తున్నాడు, అయ్యా క్రీస్తుని సంపాదించుకోండి. ఎవరిని సంపాదించుకోవాలి? ఏ ఉన్నా లేకపోయినా క్రీస్తుని సంపాదించుకుంటే. దేవునికి స్తోత్రాలు చేయాలి. క్రీస్తుంటే అన్నీ ఉన్నట్టే. బుద్ధియు జ్ఞానము సర్వ సంపదలు ఆయన యందు. ఏసై ఉంటే నిధి ఉన్నట్టే. పక్కన వాళ్ళు చెప్పండి, ఏసై ఉంటే నిధి ఉన్నట్టే అని చెప్పండి.
ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. దేనికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. కాబట్టి ఎవరిని సంపాదించుకోవాలి? అది దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. ప్రభు కొరకు క్రీస్తు నిమిత్తం సమస్త నష్టంగా ఎంచుకున్నాడు. క్రీస్తే లాభం అనుకున్నాడు. రెండోది ఏంటో తెలుసా? క్రీస్తుని గుర్చిన అతి శ్రేష్టమైన జ్ఞానాన్ని సంపాదించుకున్నాడు. మూడోది క్రీస్తుని సంపాది. తర్వాత చూడండి, ధర్మశాస్త్ర మూలమైన నా నీతిని కాక క్రీస్తునందలి విశ్వాసములైన నీతి, అనగా విశ్వాసమును బట్టి యేసు అనుగ్రహించు, దేవుడు అనుగ్రహించు నీతి గలవాడనై ఆయన యందు అగుపడు. చూసారా చూసారా ఎవరు ఇంకోటి ఏం సంపాదించుకున్నాడు తెలుసా? దేవుని నీతిని సంపాదించు. ఒకప్పుడు ధర్మశాస్త్ర సంబంధమైన నీతి అనుకున్నాడు, అది కాదు. ఇప్పుడు విశ్వాసంతో దేవుని యొక్క నీతిని సంపాదించు. నీతి అంటే ఏంటో తెలుసా? దేవునితో సరిసమానముగా నిలబడుట. దేవుని నీతిని సంపాదించుకున్నాడు. ప్రభు మనకిచ్చిన వరం ఏంటో తెలుసా? దేవుని నీతి అనే వరం. ఆ వరంతోనే ప్రభు కృపా సింహాసనం ముందుకు మనం వెళ్ళిపోతున్నాం. ఒక డైరెక్ట్ యాక్సెస్ ఇచ్చాడు. నీతిమంతుల మొర ఆయన వింటాడంట. ఈరోజు రక్షణ పొంది ప్రభు సన్నిధిలో సాగుతున్న బిడ్డలందరూ కూడా నీతిమంతులుగా దేవుడు చేశాడు. కాబట్టి ఆయన అంటున్నాడు, నేను ఎవరి నీతి సంపాదించుకున్నానో తెలుసా? దేవుని నీతిని నేను సంపాదించుకున్నాను. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. నాలుగో దేవుని నీతిని సంపాదించుకున్నాడు. ఆ తర్వాత చూడండి, ఏ విధము చేతనైనను మృతులలో నుండి నాకు పునరుద్ధానము కలుగువలనని ఆయన మరణ విషయములో సమానుభవము గలవాడునై ఆయనను ఆయన పునరుద్ధాన బలము ఎరుగు నిమిత్తము.
పునరుద్ధ
చూసారా, ఆయన పునరుద్ధాన బలము ఎరుగు నిమిత్తం. దేనికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. క్రీస్తుని సంపాదించుకున్నాడు, క్రీస్తు నీతిని సంపాదించుకున్నాడు. అంతేకాదు పునరుద్ధాన బలమును కూడా సంపాదించుకున్నాడు. అంతేకాదు ఆయన శ్రమల్లో కూడా పాలు భాగస్థుడు అయిపోయాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఎందుకో తెలుసా? ఎప్పుడైతే శ్రమల గుండా మనం వెళతామో ఖచ్చితంగా దేవుడు దేవుడు మనల్ని ఏం చేస్తాడో తెలుసా? ఎంత శ్రమ పడ్డావో అంత సువాసనగా నిన్ను మార్చేస్తాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం.